ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
చాకిరి నర హంతకుల గూండాగిరి, దరిలేని బానిస చాకిరి నర హంతకుల గూండాగిరి. ఇక వద్దని ఇది రద్దని, ఇక వద్దని ఇది రద్దని పోరాడి నేలకు ఒరిగిన రణధీరులారా లాల్ సలాం లాల్ సలాం. చాకిరి నర హంతకుల గూండాగిరి, దరిలేని బానిస చాకిరి నర హంతకుల గూండాగిరి. ఇక వద్దని ఇది రద్దని, ఇక వద్దని ఇది రద్దని పోరాడి నేలకు ఒరిగిన రణధీరులారా లాల్ సలాం లాల్ సలాం.
ఉద్యమం బలహీనపడుతోంది. బలహీన పడేటప్పుడు మనం ఏం చేయాలి? అసలు పార్టీయే లేనప్పుడు పార్టీని ఎట్లా నిర్మించారు సుందరయ్య గారి తరం లేదా సుందరయ్య గారు వాళ్ళందరూ? ఆ పార్టీని భయంకరంగా అణిచేయడానికి ఆనాటి పాలక వర్గాలు చూసినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కొన్నారు? అటువంటి బలమైన ఒక రాజకీయ పార్టీని, శక్తిని ఎలా ఓడించగలిగారు అనేక రాష్ట్రాల్లో? అవి చాలా ముఖ్యం మనకి. వాటి ద్వారా మనం ఆ అనుభవాల ద్వారా ఇప్పుడు ఏం చేయాలనేది తెలుసుకోవడం చాలా అవసరం. దోపిడీ అనేది రద్దయిపోవాలి. అది రావాలంటే ఏం చేయాలి అంటే కమ్యూనిస్ట్ రాజ్యం రావాలి, సోషలిస్ట్ వ్యవస్థ రావాలి. ఇలాంటి చాలా కోరికలు, చాలా ఆలోచనలు, కనీసం ఒక లక్ష్యం ఉండేది. కమ్యూనిస్టులుగా లక్ష్యం కోసం కమ్యూనిస్టులు పోట్లాడుతున్నా కమ్యూనిస్టుల్ని అణిచేస్తూనే కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు అధికారంలోకి వచ్చిన దేశాల్లో కమ్యూనిస్టుల మీద దాడి చేస్తూ కమ్యూనిస్టులను అణిచేస్తూ తాము కూడా సోషలిజం తెస్తామని చెప్పి, సోషలిజం మాట చెప్పకపోతే ఓటేసేవాళ్ళు కాదు, సోషలిజం మాట చెప్పకపోతే పుట్టగతులు ఉండేవి కాదు, బట్టకట్టే పరిస్థితి ఉండేది కాదు. పోరాటాలని పెద్ద ఎత్తున సాగించాల్సిన అవసరం మనకు. పోరాటాలు సాగించాలంటే అది న్యాయం అనే నమ్మకం మనకు కలగాలి. ఇప్పుడు ఒక మున్సిపల్ కార్మికుడికో లేకపోతే పంచాయతీ కార్మికుడికో మన రోడ్లు ఊడ్చేవాడు ఏంట్రా నేను సమ్మె చేశారంటే ఇరవై ఆరు వేలు కావాలండి మాకు అన్నాడు అనుకో, ఎవడిస్తాడరా ఇరవై ఆరు వేలు? ఎవడిస్తాడంటే ఆడికి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేసినోడు ఇస్తాడు ఇరవై ఆరు వేలు. ఎందుకు ఎవడు?
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నారు. సుందరయ్య గారు తొలితరం కమ్యూనిస్టు నేత. అశేష త్యాగాలతో ఆయన జీవితం అంతా కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిలబెట్టడానికి, కమ్యూనిస్టు ఉద్యమంలో వచ్చిన అనేక ఒడిదుడుకుల్ని అధిగమించడానికి ఆయన చాలా గొప్ప కృషి సల్పిన నేత. ఆయన నుంచి నేటి తరం నేర్చుకోవాల్సిన విషయాలు అనేకం ఉన్నాయి. ప్రజాప్రతినిధిగా ఆయన పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోబడిన తర్వాత సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందువలన ఒక్కటే కాదు, పిల్లలు పుడితే మొత్తం అసలు తన రాజకీయ లక్ష్యాన్ని చేరుకోవటానికి, కేంద్రీకరించడానికి అవరోధాలు ఏర్పడతాయని తన భార్యగానున్న లీలమ్మ గారితో చర్చించి, ఆమె కూడా అంగీకారంతో ఆపరేషన్ చేయించుకుని తర్వాతే ఆయన పెళ్లి చేసుకున్న గొప్ప త్యాగమూర్తి సుందరయ్య గారు. అయితే సుందరయ్య గారి తరానికి నేటికి చాలా మార్పు వచ్చేసింది. ఆ రోజు ఉద్యమాలు, పోరాటాలు పెద్ద ఎత్తున సాగినాయి. ఈరోజు సుందరయ్య గారు చనిపోయిన తర్వాత నలభై ఏళ్ల తర్వాత మనం దేశాన్ని, రాష్ట్రాన్ని చూస్తే మొత్తం కోటీశ్వరులు, శతకోటీశ్వరుల మయం అయిపోయింది. మొత్తం డబ్బుతోనే ప్రజాస్వామ్యం ఊరేగుతున్న పరిస్థితి వచ్చింది. ఇటువంటి నేపథ్యంలో తిరిగి ప్రజా పోరాటాలని, వర్గ ఉద్యమాల్ని పెద్ద ఎత్తున సాగించడం ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడానికి పోరాటాల ద్వారా ప్రజల్ని సన్నద్ధం చేయడం ద్వారా మాత్రమే ఈ సమాజం మారుతుందనేది స్పష్టంగా అర్థం చేసుకుని ముందుకు పోవాలని చెప్తాను.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.